ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మిధున రాశి. ఈ రాశి లోపల mrigasira మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. mrigasira లోపల మూడు నాలుగో పాదము కాకి, తర్వాత కో ఆరుద్ర కోఘం గచ్చ కే కో హ అనే అక్షరాలు ఉంటాయి అనే అక్షరాలు ఉంటాయి. ఇవి మిథున రాశికి సంబంధించిన అక్షరాలు, మిథున రాశికి సంబంధించిన నక్షత్రాల పాదాలు. ఈ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యము మూడు, అగౌరవము అవమానం ఆరు. ఈ రాశి వారికి గురువు ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో ఏకాదశ స్థానం లోపల, తదుపరి ద్వాదశ స్థానంలో వస్తాడు రెండు ఐదు ఇరవై నాలుగు నుండి. కాబట్టి ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు శుభుడు, శుభుని వలన గౌరవ మర్యాదలు పెరుగుతాయి, తేజోవృద్ధి కలుగుతుంది, సర్వకార్యాలయందు జయం ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది, శత్రునాశనం ఉంటుంది, మంత్రసిద్ధి కలుగుతుంది. తర్వాత ఈ రాశి వారికి ద్వాదశ స్థానంలో వ్యయ స్థానంలో అశుభుడొకటి వలన ధన వ్యయం ఉంటుంది, పశు నష్టం ఉంటుంది, స్థానచలనం ఉంటుంది, శుభకార్య మూలకంగా ధన వ్యయం ఉంటుంది. కాబట్టి తరచు ప్రయాణాలు ఉంటాయి. అదే ప్రకారంగా ఈ మిథున రాశి లోపల శని కుంభరాశి లోపల నవమ స్థానం లోపల అశుభుడొకటి వలన రోగవృద్ధి పెరిగే అవకాశం ఉంటుంది, విచారం ఉంటుంది, వివిధ రూపాల్లో కష్టాలుంటాయి. తర్వాత పాపకార్య చింతన ఉంటుంది, ప్రయత్న కార్యాలు చెడిపోయే అవకాశం ఉంటుంది. విద్యార్థులు నిలకడగా చదువుకోకపోవడం, అదే ప్రకారంగా వ్యాపారస్తులు వ్యాపారం చేసే దాంట్లో మతిభ్రమలు కలగడం, ఇటువంటివి కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ సంవత్సరం రాహు మీనరాశి లోపల దశమ స్థానంలో అశుభుడొకటి వలన భోజన సౌఖ్యము, మే దశమ స్థానంలో శుభుడొకటి వలన భోజన సౌఖ్యం ఉంటుంది, మనస్సు సంతోషం ఉంటుంది, సదా ఆనందం కూడా ఉంటుంది, శరీర బలం ఉంటుంది, కష్టాలు తొలగిపోతాయి, నరదృష్టి నరఘోష అటువంటివి కూడా ఏవి ఉండవు. కానీ బుద్ధి చాంచల్యం ఉంటుంది. కేతువు ఈ రాశి వారికి కన్యా రాశిలో అర్ధాష్టమానంలో ఉండడం వలన అస్థిర బుద్ధి చాంచల్యం ఉంటుంది, వ్యాధి పీడిత ఉంటుంది, స్త్రీ మూలకంగా కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది, ప్రయత్న కార్యాలు విఫలమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు గురు శని రాహు కేతువులకు జపాలు చేయించుకోవడం కానీ లేక రాహు కోసం వంకాయలు నల్లవి దానం ఇవ్వడం కానీ, కేతువు కోసం మీ వీరు పావురాలకు ధాన్యాలు వేయటం కానీ, గురువు కోసము ఊరకుక్కలకు ఏదైనా పెట్టడం కానీ ఇటువంటివి చేయడం. శని కోసం వీరు గోవుకు గ్రాసం వేయటం వలన వీరికి సకల శుభాలు కలిగే అవకాశం ఉంటుంది. లేదా వీరు నవగ్రహ పాశుపతం చేయించుకోవడం విశేషమైంది. లేకుంటే సుందరాకాండ పారాయణము, విష్ణు సహస్రనామ పారాయణము ఇవి తరచూ చేసుకుంటే వీరికి చాలా బాగుంటుంది. దీంతో పాటు శని గురించి వీరు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం విశేషమైంది. వీరి యొక్క అదృష్ట సంఖ్య ఐదు.